నమస్తే అండి, ఇది సూరీనామ్ చెర్రీ. చూస్తున్నారు కదా ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో. అన్ని మొగ్గలు ఫ్లవర్సే. చెట్టు అంతా అండి, ఆకు లేదు, చెట్టు మొత్తానికి ఇలాగ వచ్చింది. దీనికి రీజన్ ఏంటంటే నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండి. నా ప్రతి ఫ్రూట్ ప్లాంట్కి ఇలాగే వచ్చాయి. నేను ప్రీవియస్లో కూడా మీకు చూపించాను నా ఫ్రూట్ ప్లాంట్స్కి ఎలాగ ఫ్లవరింగ్ వచ్చింది అనేది. చూశారు కదా, ఇదండి నేను ఇచ్చే మ్యాజిక్ ఫర్టిలైజర్స్కి ఇలా వస్తున్నాయండి. బత్తాయికి చూపించాను, అన్నిటికీ చూపించాను నేను. ఇక్కడ చూడండి, 100 రూపీస్ టబ్లో హాఫ్ సాయిల్లోనేనండి దీని మొద్దు. ఇది చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగా వచ్చిందని. అది చాలా హ్యాపీగా ఉంటుందండి. మ్యాజిక్ ఫర్టిలైజర్ నేను చూపిస్తానండి మీకు ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను వీడియో చేసి మీకు చూపిస్తాను.